ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 4వ అధ్యాయం. ఈ 4వ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎలీఫజు తన సొంత అనుభవాన్ని తెలియపరచుట. ఎలీఫజు తన సొంత అనుభవాన్ని తెలియపరచడం. మొదటి 2 వచనాల్లో మనం చూస్తే, దానికి తేమానీయుడైన ఎలీఫజు ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చారు. ఎవడైనను ఈ సంగతి ఎత్తి నీతో మాట్లాడిన యెడల నీకు వ్యసనము కలుగునా? అయితే వాదింపక ఎవడు ఊరుకొనగలడు అంటారు. 3వ అధ్యాయంలో యోబు తన పుట్టుక దినమును గూర్చి శపించగా ఎలీఫజు విని యోబుకు తన సందేశాన్ని చెబుతూ ఉన్నాడు. యోబు ముగ్గురు మిత్రుల్లో ఎలీఫజు ప్రధాన వ్యక్తిగా మనకు కనబడతాడు. మొదట మాట్లాడింది ఇతనే. అంతేకాకుండా 5వ అధ్యాయం 27వ వచనంలో, మేము ఈ సంగతి పరిశోధించి చూచితిమి, అది అలాగే ఉన్నది అంటాడు. మేము అనే మాట చూస్తున్నాం. మేము అనే మాట వాడుతున్నాడంటే మిగతా ఇద్దరు కూడా ఇలాంటి అభిప్రాయమే కలిగి ఉన్నారనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అంతేకాదు, మిగతా ఇద్దరు మాట్లాడిందంతా కలిపిన ఎలీఫజు మాటల కన్నా కూడా అవి తక్కువే. ఎలీఫజు స్వస్థలము తేమాను. తేమాను అనేది జ్ఞానమునకు ప్రసిద్ధి. తేమాను అనేది జ్ఞానమునకు ప్రసిద్ధి చెందిన ప్రదేశం. ఓబద్యా గ్రంథం మొదటి అధ్యాయం 8-9 వచనాల్లో చూస్తే, ఆ దినములలో, ఆ దినమందు ఏశావు పర్వతములలో వివేచన లేకపోవునట్లు ఎదోములో నుండి జ్ఞానులను నాశనము చేతును. ఇదే యెహోవా వాక్కు. తేమాను, నీ బలాఢ్యులు విస్మయమందుదురు. అందువలన ఏశావు యొక్క పర్వత నివాసులందరూ హతులై నిర్మూలమగుదురు. యిర్మీయా గ్రంథం 49వ అధ్యాయం 7వ వచనం. సైన్యములకు అధిపతి యెహోవా ఎదోమును గూర్చి ఇలాగు సెలవిచ్చుచున్నాడు, తేమానులో జ్ఞానమిక ఏమీ లేదా? వివేకులకు ఇక ఆలోచన లేకపోయినా వారి జ్ఞానము వ్యర్థమాయన అని చదువుతాం. కాబట్టి ఎలీఫజు స్వస్థలము తేమాను. తేమాను అనేది ఏశావు యొక్క దేశంలో ఉండేటువంటి ఒక పట్టణం పేరు. ఇక్కడ వివేచన, వివేకులు, ఆలోచన చెప్పేవారు, జ్ఞానవంతులు ఉండేటువంటి ప్రదేశము అని మనకు అర్థమవుతుంది. ఇంకా మనం చూస్తే ఎలీఫజు తనతో ఉన్నటువంటి ఇద్దరు వృద్ధులు, వీళ్ళ జ్ఞానవంతులు. ఎందుకంటే యోబు గ్రంథంలోనే చదువుతాం 32వ అధ్యాయం, 32వ అధ్యాయం 6వ వచనం. కావున బూజీయుడైన బరకయేలు కుమారుడగు ఎలీహు ఇలాగు మాట్లాడసాగిన, నేను పెన్న వయస్సు గలవాడను, మీరు బహువృద్ధులు. ఆ హేతువు చేతను నేను భయపడి నా తాత్పర్యము మీకు తెలుపుటకు తెగింపలేదు అంటాడు. నేను పెన్న వయస్సు గలవాడను, మీరు బహువృద్ధులు అంటున్నాడు. ఎలీఫజు, బిల్దదు, జోఫర్తో ఎలీహు మాట్లాడుతున్నాడు. మీరు బహువృద్ధులు అంటున్నాడు. 34వ అధ్యాయం 2వ వచనం మనం చూస్తే, జ్ఞానులారా నా మాటలు వినుడి, అనుభవశాలులారా నాకు చెవియొగ్గుడి అంటున్నాడు. వీళ్ళ జ్ఞానులు, వీళ్ళ వయస్సులో పెద్దవారు, వీళ్ళు అనుభవశాలులు అని ఎలీహు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ముగ్గురులో ఎలీఫజు పెద్దవాడు అని కొంతమంది బైబిల్ పండితులు చెప్తారు. వీరు పలికినటువంటి మాటలు కొంతవరకు మంచివే, కొన్ని సత్యమైనవే. కానీ వాళ్ళు యోబును అపార్థం చేసుకున్నారు. అతని సమస్యకు, యోబు యొక్క సమస్యకు పరిష్కారం కానీ లేకపోతే అతని మనస్సుకు ఊరటను కానీ ఇయ్యలేకపోయారు. ఈ ముగ్గురు మాటల్లో ఏవి మంచివో ఏవి పొరపాటో గ్రహించాలంటే మనకు కూడా చాలా వరకు జ్ఞానం, వివేచన అవసరం. 3వ అధ్యాయంలో మనం చదివినటువంటి యోబు మాటలు విని వాళ్ళు అతనికి జవాబు ఇవ్వడానికి పురిగొల్పబడ్డారు. కాబట్టి ఎలీఫజు మాట్లాడడం ప్రారంభించాడు. ఇప్పుడు ఎలీఫజు మొట్టమొదట మాట్లాడుతున్నాడు. ఎలీఫజు అనే పేరుకు అర్థం దేవుడే బలం అని అర్థం. ఇతడు అనుభవజ్ఞుడు, వయస్సులో పెద్దవాడు, సునిశిత జ్ఞానం కలిగినటువంటి వాడు. ఇతడు ఏం చెప్పాడో మనం చదువుదాం, గ్రహించుకుందాం. తేమానీయుడైనటువంటి ఎలీఫజు ఇచ్చినటువంటి ప్రత్యుత్తరంలో ఈ అధ్యాయం యొక్క ఈ ఉపన్యాసం, అతడు చేసిన ఉపన్యాసం యొక్క సారాంశం మనకు 8వ వచనంలో కనబడద్దు. నేను చూసినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కోస్తారు. నేను చూసినంత వరకు అంటే తనకు అర్థమైనంత వరకు తన అనుభవాన్ని బట్టి మాట్లాడుతున్నాడు. అతడికి కలలు, దర్శనాలు ఎన్నో కలిగాయి. ఎవరు వినని రహస్యాలు అతడు విన్నాడు. ఎలీఫజు మహాపండితుడు, ఇందులో సందేహం ఏమీ లేదు. ఆరంభంలో ఎంతో హుందాగా మాట్లాడుతూ ఉన్నాడు. యోబుతో అంటాడు, ఈ సంగతి ఎత్తి నీతో మాట్లాడితే నీకు వ్యసనం కలుగుతుందా? అయితే వాదించకుండా ఎవరు ఊరుకోగలడు? నేను చెప్పేది విను, వ్యసనపడి లాభం లేదు. నేను చెప్పదలుచుకున్నది ఏదో నేను నీకు చెబుతాను అంటున్నాడు. 3 నుంచి 6 వచనాలు చూస్తే యోబునకు సంభవించినవి. ఎలీఫజు తన మాటలను చాలా మర్యాదపూర్వకంగా మొదలుపెట్టాడు. యోబు పడే యాతనంతా చూస్తూ ఉన్నాడు కాబట్టి తానింకా తన వేదనని పెంచాలని అనుకోలేదు. అయితే కొన్ని మాటలు మాత్రం తప్పకుండా చెప్పాలనుకుంటున్నాడు. ఒకవేళ అతను మాట్లాడే మాటలు యోబును బాధించినా సరే ఆ తర్వాత కాలంలో ఎలీఫజు త్వరలోనే యోబు యొక్క యోగ్యత, భక్తి, శ్రద్ధలపై తనకు గల అనుమానాలను వెల్లడి చేసేసాడు.
ఇక్కడ 3-4 వచనాలు అంటాడు, నీవు అనేకులకు బుద్ధి నేర్పినవాడు, బలహీనమైన చేతులను బలపరిచినవాడు, నీ మాటలు తొట్టిల్లిన వారిని ఆదుకొని ఉన్నాయి, కృంగిపోయిన మోకాళ్ళు గలవారిని నీవు బలపరిచావు అంటున్నాడు. మరి దేవుని బిడ్డలు ఇలాగే బలపరచాలి. యోబు అనేకులకు బుద్ధి నేర్పినవాడు, బలహీనమైన చేతుల్ని బలపరిచినవాడు, తొట్టిల్లిన వారిని అతని మాటలు ఆదుకున్నాయట. కృంగిపోయిన వారిని యోబు బలపరిచాడు. ఇలా చేయమని పరిశుద్ధ గ్రంథం మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదివితే, సడలిన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాళ్లను దృఢపరచుడి అని ఉంటుంది. సడలిన చేతులను బలపరచాలి, తొట్టిల్లిన మోకాళ్లను బలపరచాలి. ఆ రోజుల్లో యోబుకి సర్వసమృద్ధి ఉంది, మంచి ఆరోగ్యం ఉండేది, ఇతరులను బలపరచగలిగేటంతటి బలం యోబుకుంది. వారికి యోబు సలహాలు ఇచ్చేవాడు, ఏం చెయ్యాలో ఏం చేయకూడదో అదంతా ప్రజలకు తెలియపరిచేవాడు, కష్టాల్లో ఉన్న వారికి చేయూతనిచ్చేవాడు. అయితే 5వ వచనంలో అంటాడు, 5వ వచనంలో మనం చూస్తే, అయితే ఇప్పుడు శ్రమ నీకు కలగగా నీవు దుఃఖాక్రాంతుడవైతివి, అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు అంటున్నాడు. ఒకప్పుడు ఇలా ఉండే నీవు ఈ దయనీయ స్థితిలో ఉన్నావు. అప్పటి నీ వైభవం అంతా ఏమైంది? అదంతా పోయింది కదా. అప్పటి నీ భోగభాగ్యాలు నిజం కాదు కదా. వాళ్ళకి ఎంతో చెప్పావు కదా నీవు, ఇప్పుడు నీవెందుకు పాటించట్లేదు? కష్టాల్లో ఉన్న వాళ్ళకి మునుపు సలహా ఇచ్చావు, ఆ సలహాలు ఇప్పుడు నీకు వర్తించవా? ఇక్కడ ఎలీఫజు మాట్లాడుతున్నాడు. యోబు ఎలీఫజు దృష్టిలో ఒకప్పుడు మహాజ్ఞాని, కానీ ఇప్పుడు నీ జ్ఞానమంతా ఏమైపోయింది? అప్పటి యోబువేనా నువ్వు?
ఏంటి నీ ప్రస్తుత స్థితి? ఏం జరిగింది? ఏంటి ఎలా అయిపోయావేంటి? ఆ రోజుల్లో నీ మాటలు తొట్టిల్లే వారిని ఆదుకున్నాయి కదా, కృంగిపోయిన మోకాళ్ళు గలవారిని నువ్వు బలపరిచావు కదా. అయితే ఇప్పుడు నీకు శ్రమ కలిగింది, నువ్వు దుఃఖాక్రాంతం అవుతున్నావు. నీకు శ్రమ కలిగిందని నువ్వు కలవరపడుతున్నావు అంటూ ఆ రోజులు అంటాడు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా అంటున్నాడు. అప్పటి భక్తి ఇప్పుడు నీకు అక్కరకు రావట్లేదా? ఇతరులకు మేలు చేసేవాడివి, నిన్ను నీవెందుకు బలపరుచుకోలేకపోతున్నావు? జ్ఞాపకం చేసుకో. ఇప్పుడు కష్టాలు వచ్చాయి నీకు, నీకు ఒకరు చెప్పాల్సిన అవసరత లేదు అని యోబుతో మాట్లాడతాడు. యోబు ఇతరులకు బోధిస్తాడు కానీ తనకు తాను బోధించుకోవట్లేదు అనేది ఎలీఫజు యొక్క వాదన. యోబు యొక్క భక్తి నిజమైనది కాదు. ఒకవేళ యోబు యొక్క భక్తి నిజమైనదైతే అతడు నిబ్బరాన్ని కోల్పోయి ఎందుకుంటాడు, ఎందుకు అలా ఉంటాడు అని అనుకుంటున్నాడు. కాబట్టి యోబు యొక్క భక్తి యథార్థమైనది కాదు అని ఎలీఫజు యొక్క భావం. యోబు భక్తి కపట భక్తి అని ముందు ముందు అధ్యాయాల్లో మనం అతను మాట్లాడడం చూస్తాం. 15వ అధ్యాయంలోకి వస్తే 15వ అధ్యాయం 4వ వచనం నుంచి, 4వ వచనం నుంచి, నీవు భయభక్తులను వ్యర్థం చేస్తున్నావు, దేవుని గూర్చిన ధ్యానమును హీనపరుస్తున్నావు, నీ మాటల వలన నీ పాపము తెలియబడతా ఉంది, వంచకులు పలుకులు నీవు పలుకుతున్నావు, వంచకుల పలుకులు నీవు పలుకుతున్నావు. నేను కాదు, నీ మాటలే నీ దోషమును స్థాపిస్తా ఉన్నాయి, నీ పెదవులే నీ మీద సాక్ష్యం పలుకుతున్నాయి అంటాడు. 22వ అధ్యాయంలో మనం చూస్తే 4వ వచనం నుంచి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన నిన్ను గద్దించునా, నీ భయభక్తులను బట్టి ఆయన నీతో వ్యాజ్యమాడునా, నీ చెడుతనము గొప్పది కాదా, నీ దోషములు మితిలేనివి కావా, ఏమీయూ ఇయ్యకై నీ సోదరుల యొద్ద నీవు తాకట్టు పుచ్చుకున్నావు, భక్తిహీనుల బట్టలను తీసుకున్నావు, దప్పిచేత ఆయాసపడిన వారికి నీళ్ళివ్వలేదు, ఆకలి కొనిన వారికి అన్నం పెట్టకపోయావు అంటాడు. ఈ మాటలన్నీ కూడా ఎలీఫజు మాటలే. చూసారా, మొదట మాటలకి ఉండగా ఉండగా అతను పలికిన మాటలకి వ్యత్యాసాన్ని మనం చూస్తున్నాం. అంటే ఈ సందేహం ఇప్పుడు ఎలీఫజు మనసులో ఉన్నాయి కానీ అది ఇంకా వ్యక్తపరచలేదు. రాబోయే అధ్యాయంలో వ్యక్తపరుస్తాడు. అంటే యోబు యొక్క భక్తి యథార్థమైనది కాదు అని ఎలీఫజు యొక్క భావన. ఒకవేళ యోబు భక్తి నిజమైనదైతే అతడు నిబ్బరాన్ని కోల్పోడు అనేది అతని వాదన. ఇంకా 7వ వచనం నుంచి మన భాగంలో 7వ వచనం నుంచి మనం చదివితే, జ్ఞాపకము చేసుకొనుము, నిరపరాధి అని ఒకడు ఎప్పుడైనా నశించినా, యథార్థవర్తనులు ఎక్కడైనా నిర్మూలమైరా? నేను చూసినంత వరకు అక్రమమును దున్ని కీడు విత్తువారు దానినే కోయుదురు. దేవుడు ఓదగా వారు నశించుదురు, ఆయన కోపాగ్ని శ్వాసం వలన వారు లేకపోవుదురు. ఇక్కడ నీతిమంతులు శిక్షను అనుభవించడం కానీ, పాపాత్ములు తాము చేసిన దానికి శిక్షను అనుభవించకుండా తప్పించుకోవడం కానీ తన జీవితంలో ఎలీఫజు చూడలేదు అంటున్నాడు. నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించాడా? యథార్థవంతులు ఎక్కడైనా నిర్మూలమయ్యారా అంటున్నాడు. బిల్దదు కూడా ఇలాగ మాట్లాడతాడు. బిల్దదు కూడా ఇలాగ మాట్లాడతాడు. 20వ వచనం, యోబు గ్రంథం 8:20. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్కార్యములు చేయువారిని నిలువబెట్టాడు. ఇక్కడ అంటారు వాళ్ళు, యోబు నీలో ఏదో లోపం ఉంది, లేకపోతే ఎలాంటి స్థితికి నీవు ఎందుకు వస్తావు? నీలో ఏదో పాపం ఉంది, అది నేను పట్టుకుని కొడతా ఉంది, అయితే నువ్వు దాన్ని దాచిపెడుతున్నావు అంటున్నారు. ఇది యోబు మీద వాళ్ళు వేస్తున్నటువంటి అభాండం. ఈ వేదాంతులు యోబుకు ఆదరణ కాదు, అతనికి ఉన్నటువంటి గాయాల్ని రేపుతూ ఉన్నారు. వీరు ఎంతటి వేదాంతం తెలిసిన వాళ్ళైనా వీళ్ళు దేవుణ్ణి ఎరగరు. అందుచేత యోబు యొక్క సమస్య కూడా వీరికి అంతుపట్టట్లేదు. ఇందులో మరొక విశేషం ఏంటంటే తమ సంగతి కూడా వాళ్ళు తాము ఎరగరు. చాలామంది ఈ రోజుల్లో ఎలీఫజు, బిల్దదు, జోఫర్ లాంటి బోధకులు బయలుదేరారు. వీరు ఇతరులకు ఆధ్యాత్మికమైన సలహాలు ఇవ్వరు. ఒకవేళ మనం ఏ వ్యక్తికైనా ఆధ్యాత్మికంగా సలహా ఇవ్వాలంటే ఆ వ్యక్తి దేవునితో సహవాసం కలిగి ఉండాలి.
మరి మన పక్షాన మధ్యవర్తిగా ఉన్నవారు మన ప్రభువైన యేసుక్రీస్తు. అందుకే యోబు కూడా అంటాడు, దేవునికి నాకు మధ్యవర్తి అయి ఉండి ఒకడు ఉంటే బాగుండును అనుకుంటాడు. అయితే ఈ రోజుల్లో మనకు దేవునికి మధ్యవర్తి యేసుక్రీస్తే. మనం ఆధ్యాత్మిక సలహాలు కావాలంటే క్రీస్తు దగ్గరికి వెళ్ళాలి. దేవుడు మన ప్రస్తుత స్థితిలో మన ప్రార్థనలు వింటాడు. ఎలీఫజు యొక్క సలహా యోబుకేం పనికిరాదు. లోక పరిపాలనలో దేవుడు ఒక నియమం అనుసరిస్తాడని ఎలీఫజు యొక్క నమ్మకం. అతడు అనుకున్న నియమం ఏంటంటే, దేవుడు గొప్ప విపత్తులు ఎవరికైనా పంపిస్తున్నాడంటే ఆ విపత్తులు అనుభవించేవారు వారు జరిగించిన గొప్ప దోషాలే కారణం, గొప్ప దోషాలే కారణం. అది అతని యొక్క నియమం. దేవుడు గొప్ప విపత్తులు ఒక మనిషికి పంపించాడంటే ఆ వ్యక్తి గొప్ప దోషాలు చేసిన కారణంగానే వచ్చింది అనేది వాదన అనమాట, ఎలీఫజు యొక్క వాదన. యోబు 10 మంది సంతానం నిర్దోషులు, యథార్థవంతులు కారు, అందుకే వాళ్ళు నాశనం అయిపోయారు అనేది ఎలీఫజు అభిప్రాయం. ప్రస్తుతానికి యోబు గురించి ఖచ్చితమైన అభిప్రాయాన్ని అతడు వెల్లడించట్లేదు, కానీ సందేహపడుతున్నాడు. ఎలీఫజు అభిప్రాయం ప్రకారం యోబు ఇంకా బ్రతికే ఉన్నాడు కాబట్టి నాశనానికి పాత్రుడయ్యేటంతగా అతడు పాపం చేసి ఉండకపోవచ్చు, అందుకే ఇంకా బ్రతికే ఉన్నాడు అనుకుంటున్నాడు. ఒకవేళ ఎలీఫజు అనుకున్నది ఆ నియమం పూర్తిగా వాస్తవమేనా? ఎంత మాత్రం కాదు. కానీ కొన్నిసార్లు దేవుడు పరిశుద్ధ గ్రంథంలో దుర్మార్గుల మీదకి విపత్తులు పంపి వారిని నాశనం చేస్తాడనే మాట సత్యమే. ఆదికాండం 6వ అధ్యాయంలో వచ్చిన జలప్రళయం, 19వ అధ్యాయంలో వచ్చినటువంటి సొదొమ గొమొర్రాల మీద అగ్ని గంధకాలు కురిపించి నాశనం చేయడం, ఇశ్రాయేలు దేశమును బహిష్కరించి ప్రజల్ని చెరలోనికి పంపించడం, ఇవన్నీ కూడా దుర్మార్గులు చేసినటువంటి పనులకి దేవుడు పంపించినటువంటి నాశనం అన్నమాట. తుఫాను, భూకంపాలు, యుద్ధాలు మొదలైన విపత్కర పరిస్థితుల్లో కొన్నిసార్లు నిర్దోషులు, న్యాయవంతులు కూడా దోషులతో దుష్టులతో కలిసి మరణిస్తారు. అలాగే ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు మంచివారికి చెడ్డవారికి కూడా వాటిల్లుతాయి. ఒక్కొక్కసారి నిజంగానే న్యాయవంతుల కంటే దుర్మార్గులకే తక్కువ కష్టాలు అనుభవిస్తారు. వారు వృద్ధాప్యంలో ప్రశాంతంగా చనిపోతాం మనకు కనబడుతుంది. యోబు కూడా ఆ మాటలు ప్రస్తావించాడు. 21వ అధ్యాయం 21వ అధ్యాయం 7వ వచనం మనం చూస్తే 7 నుంచి, భక్తిహీనులు ఎలా బ్రతుకుదురు? వారు వృద్ధులై బలాభివృద్ధి ఏలనొందుదురు? వారు ఉండగానే వారితో కూడా వారి సంతానం వారు చూచుండగా వారి కుటుంబము స్థిరపరచబడుతుంది. వారి కుటుంబంలో భయమేమి లేక క్షేమంగా ఉన్నాయి. దేవుని దండం వారి మీద పడట్లేదు. వారి గుడ్లు దాటగా తప్పక చూలు కడుగుతాయి. వారి ఆవులు ఈడ్చుకుపోకుండా ఈనుతున్నాయి. వారు తమ పిల్లలను మందల మందలుగా బయటికి పంపుతారు. వారి పిల్లలు నటన చేస్తారు. తంబుర స్వరమండలు పట్టుకుని వాయిస్తూ సానికనాదం వీరు సంతోషిస్తారు. వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుతారు. ఒక్క క్షణంలోనే పాతాళానికి దిగిపోతారంటారు. యోబు కూడా ఇలాంటి ఆలోచన ఉంది. ఇంకా మనం చూస్తే 8వ వచనంలో, మన భాగంలో 8వ వచనంలో చూస్తే ఎలీఫజు అంటాడు, నేను చూసినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దాన్నే కోస్తారు అంటున్నాడు. నీవు అక్రమాన్ని దున్నావు, కీడును విత్తావు, అందుకే నీ గతి ఎలా ఉంది. నీవు దాచిపెడుతున్న పాపం ఏంటో చెప్పు. దేవుడు కనుక తలుచుకున్నాడంటే నిన్ను నశింపజేస్తాడు అంటున్నాడు. యోబు అక్రమాన్ని దున్ని కీడును విత్తాడని దేవుడు నశింపజేస్తాడని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎలీఫజు యోబును నిందిస్తున్నాడు. దేవుని శత్రువులు అలాగ నాశనం అయిపోయేది వాస్తవమే, కానీ దేవుడు తన ప్రజలను నాశనం చేయడు. క్రమశిక్షణ ద్వారా వారి యొక్క ప్రవర్తనను మెరుగుపరుస్తాడు. ఈ విషయంలో ఎలీఫజు యొక్క వేదాంతం శుద్ధ తప్పు. ఇంకా మనం చూస్తే 10, 11 వచనాల్లో సింహ గర్జనయు క్రూర సింహపు శబ్దమును నిలిచిపోవును, కొదమ సింహముల కోరలు విరిగిపోవును, ఎర్రలేనందున ఆడు సింహము నశించును, సింహపు పిల్లలు చల్లా చెదురుగా చెదరగొట్టబడును అంటాడు. ఎలీఫజు జంతు శాస్త్రాన్ని ఎరిగినవాడు. మృగరాజు అయినటువంటి సింహం కూడా చావక తప్పదు. దుష్టులు కూడా చాలా బలం ఉన్న వాళ్ళగా కనిపిస్తారు, కానీ దేవుడు వాళ్ళని తప్పక నాశనం చేస్తాడు. కీడును విత్తేవారు కీడు అనే పంట కోస్తారు. కొదమ సింహముల కోరలు కూడా విరిగిపోతాయి. అలాగే వీళ్ళు కూడా నిస్సహాయులు అవుతారు, నశిస్తారు, చెదరగొట్టబడతారు అంటున్నాడు. యోబు, నీవు న్యాయవంతుడైన దేవుని చేతిలో ఉన్నావు. ఆయన న్యాయం నిర్దిష్టమైనది. దేవుడు క్రూర స్వభావం గలవాడు, నిన్ను తప్పనిసరిగా శిక్షిస్తాడు. నిన్ను శిక్షించడం న్యాయమే అంటున్నాడు.
దేవుడు క్రూర స్వభావం కలిగిన వారిని నశింపచేస్తాడు అంటున్నాడు. దేవుడు క్రూర స్వభావం కలవాడు కాదు. దేవుడు క్రూర స్వభావం కలిగిన వారిని నశింపచేస్తాడనేది ఎలీఫజు యొక్క వాదన. ఒక విషయంలో ఆలోచన చేస్తే యోబుకి క్రూరత్వం ఉందండి. యోబుకు వచ్చినటువంటి శిక్ష, యోబుకు వచ్చినటువంటి బాధలు చూస్తూ ఉంటే, యోబు అనుభవిస్తున్న శ్రమలు చూచి యోబు ఎంత క్రూరుడో, ఇతను ఏదో భయంకరమైనటువంటి పాపం అతను చేసి ఉంటాడు, అందుకే శిక్ష వచ్చింది అని తన శిష్యులు భావించారు. కానీ యోబు అలాంటి స్వభావం కలిగిన వాడు కాదు. ఇంకా అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.